కొంతమంది డైరెక్టర్లు సంఘాన్ని అప్రతిష్ట పాలు చేసేందుకు వ్యక్తిగతంగా నన్ను సొసైటీ డబ్బులు అడిగితే ఇవ్వనందుకే నాపై అవిశ్వాస తీర్మానం పెట్టి ఇబ్బందులకు గురి చేయాలని చూశారని ముస్తాబాద్ ప్రాథమిక సహకార సంఘం చైర్మన్ అన్నం రాజేందర్ రెడ్డి మీడియా సమావేశంలో తెలిపారు. ముస్తాబాద్ సింగిల్ విండోలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డైరెక్టర్లు మట్టా వెంకటరమణారెడ్డి, ఏళ్ల గిరిధర్రెడ్డి, కొండలరెడ్డిలతో కలిసి మాట్లాడారు. ముస్తాబాద్ సింగిల్ విండోలో రైతులకు మెరుగైన సేవలు అందిస్తున్నామన్నారు. జిల్లాలోనే ఉత్తమ సంఘంగా ముస్తాబాద్ సింగిల్ విండో పేరుగాంచిందని పేర్కొన్నారు. కొంతమంది డైరెక్టర్లు సంఘాన్ని అప్రతిష్ట పాలు చేసేందుకు వ్యక్తిగతంగా నన్ను ఇబ్బంది పెట్టేందుకు చూస్తున్నారని వెల్లడించారు. జిల్లా కలెక్టర్ సైతం ముస్తాబాద్ సింగిల్ విండో ఆడిట్ రిపోర్టును పరిశీలించి అభినందించారని పేర్కొన్నారు. ఎక్కడా అవినీతి అక్రమాలకు పాల్పడలేదు. ప్రతి డైరెక్టర్కు సముచిత గౌరవం ఇచ్చి వారికి సమాచారం అందించడం జరిగిందని స్పష్టం చేశారు. వారి తీర్మానం మేరకు పథకాలు తీసుకొని పనులు చేపట్టడం జరిగిందన్నారు. ఒక నిరుద్యోగ పేద యువకుడికి సొసైటీలో ఉపాధి కల్పించేందుకు అందరి అనుమతిని తీసుకోవడం జరిగిందని వెల్లడించారు. దీన్ని కూడా కొంతమంది వక్రీకరించారని చెప్పారు. రాజకీయంగా వ్యక్తిగతంగా దెబ్బతీయడం కోసమే నాపై కావాలనే అవిశ్వాస తీర్మానాన్ని పెట్టించి అప్రతిష్ట పాలు చేయాలని డైరెక్టర్లు చూశారని వెల్లడించారు. కాంగ్రెస్ అధిష్టానం ఈ విషయాలని గ్రహించి మాకు మద్దతుగా అండగా నిలిచారని పేర్కొన్నారు. డైరెక్టర్లు వారి వ్యక్తిగత విషయాలను కూడా గౌరవించి సాయం అందించాము. అది మర్చిపోయి మాపై ఆరోపణలు చేయడం బాధేస్తోందన్నారు. అంతేకాకుండా లేనిపోని అబద్ధాలు కల్పించి మీడియాతో మాట్లాడి మండలంలో నా వ్యక్తిత్వాన్ని దెబ్బతీయాలని చూసి డైరెక్టర్ల విజ్ఞతకే వదిలేస్తున్నానని తెలిపారు. సొసైటీలో అవినీతికి పాల్పడినట్లు నిరూపిస్తే ఎలాంటి శిక్షకైనా బాధ్యత వహిస్తానని రాజేందర్ రెడ్డి వెల్లడించారు.
ఈరోజు పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ముస్తాబాద్ సింగిడిలో రైతులకు మెరుగైన సేవలు అందిస్తూ జిల్లాలోని ఉత్తమమైన సంఘంగా ముస్తాబాద్ సింగోటి పేరు పేరుగాంచింది. కొంతమంది సంఘాన్ని అప్రతిష్ట పాలు చేసేందుకు వ్యక్తిగతంగా నన్ను ఇబ్బంది పెట్టేందుకు మా డైరెక్టర్లు తప్పుదోవ పట్టించారు. సింగిల్ విండో ప్రతి లావాదేవీ పారదర్శకంగా చేయడం జరిగింది. ఏ పని అయినా ఆన్లైన్ ద్వారానే అనుమతి తీసుకోవడం జరిగింది. ఆన్లైన్ అయినా నమోదు చేయడం జరిగింది. ధాన్యం కొనుగోలు కేంద్రాల నిర్వహణ కూడా నిబంధనల ప్రకారం ఖర్చు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు కూడా ముస్తాబాద్ సింగిల్లో ఆడిట్ రిపోర్ట్ను పరిశీలించి బాగుందని ప్రశంసించడం జరిగింది. ప్రతి లావాదేవీని ఆడిట్ ద్వారా ఆరు నెలలకు ఏడాదికి ఒకసారి రిపోర్ట్ చేయడం జరిగింది. ఎక్కడ అవినీతి అక్రమాలకు పాల్పడలేదు. ప్రతిసారి రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ఎక్కడ అవినీతి అక్రమాలకు పాల్పడలేదు. ప్రతి డైరెక్టర్కు సముచిత గౌరవం ఇచ్చి వారి వారి సమాచారం అందించడం జరిగింది. వారి తీర్మానం మేరకు సంఘం తీసుకున్న పనులు చేపట్టడం జరిగింది. డైరెక్టరు వారి కష్ట సుఖాల్లో కూడా ఒక చైర్మన్గా పాల్పంచుకోవడం జరిగింది. ఒక నిరుద్యోగ పేద యువకుడికి సొసైటీలో ఉపాధి కల్పించేందుకు అందరి అనుమతిని తీసుకోవడం జరిగింది. దీన్ని కూడా కొంతమంది డైరెక్టర్లు వక్రీకరించారు. ముస్తాబాద్ మండలం పేరున పేరు పేరున్న నాయకుడిగా ఒకరి ఒకరికి సహాయం చేసే కుటుంబంగా ఉన్న నాపై కావాలని అవిశ్వాసం తీర్మానం పెట్టి పెట్టించినారు. అప్రతిష్ట చేయడానికి ప్రయత్నించినారు. కాంగ్రెస్ అధిష్టానం ఈ విషయాన్ని గ్రహించి మాకు మద్దతుగా అండగా నిలిచా నిలిచారు. గతంలో కానీ భవిష్యత్తులో కానీ కనబడదు.
గతంలో.
గతంలో కానీ భవిష్యత్తులో కానీ ఎవరికి ఎలాంటి సహాయం చేయడమే జరిగింది కానీ నష్టం చేయడం చేయలేదు, పని చేయలేదు. డైరెక్టర్ వారి వ్యక్తిగత విషయాల్లో కూడా గౌరవించి సహాయం చేయడం జరిగింది. అది మర్చిపోయి నాపై ఆరోపణలు చేయడం జరిగింది. రైతులకు ఉపయోగపడే విధంగా మద్దికుంట రోడ్లో అత్యంత విలువైన స్థలాన్ని కొనుగోలు చేసి మంచి ప్రాపర్టీగా దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. కానీ మా డైరెక్టర్ ఆడిట్ రిపోర్ట్ చూపించలేదని అభియోగం చేయడం జరిగింది. ఆడిట్ ఆడిట్ కూడా దాని ప్రకారం నిబంధనల ప్రకారమే చేయడం జరిగింది. ఆడిట్ రిపోర్ట్ ఒకటే బుక్ వస్తుంది, వాళ్ళు చూసుకోవడం ప్రతిసారి చూసుకొని సంతకాలు చేయడం జరిగింది. రెండవది క్రాప్ లోన్స్ కానీ మాకు నాకు సహకరించిన వారికి ఇవ్వడం జరిగిందని వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఏ రైతునన్నా నేను రిజెక్ట్ అయితే చూపించమని చెప్పండి, నేను దానికి నేను బాధ్యత వహిస్తా. కానీ అటువంటి జరగలేదు. ఇవన్నీ నా నా మీద అభియోగాలు మోపడం తప్పు. ప్యాడీ ఎక్స్పెన్సెస్లో కూడా ఇంతకుముందు మీకు చూపించాడు ఈ బుక్లో ఖరీఫ్ ఖరీఫ్ కానీ రబీ కానీ సెంట్రల్ వైజ్ లావాదేవీ మన ఖర్చులు కానీ ఖర్చులు రాయడం జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళు ఆమోదం చేసి తీర్మానించి సంతకాలు చేయడం జరిగింది. కానీ నాపై ఇవి ఏమి చూపించలేదని చెప్పడం అభియోగం చేయడం బాధాకరంగా అనిపిస్తుంది. పిటీ లోన్స్ పిటీ లోన్స్ మనం ఇచ్చినప్పుడు ఏ ఏదైనా వ్యక్తికి పిటీ లోన్ ఇచ్చినప్పుడు వసూలు చేసే బాధ్యత మనపై ఉన్నది కాబట్టి మేము వ్యక్తి తీసుకున్న వాళ్ళు పిటీ క్యాష్ ఇవ్వ ఇవ్వాలి కానీ ఇవ్వక ఇవ్వకుండా అడ్డుపడ్డ డైరెక్టర్ కొంత నేను స్వీకరించడం జరిగింది. దానికి బాధపడి ఒకరు లోన్ తీసుకున్న వారు తప్పక కట్టవలసిందే, కానీ వీళ్ళు కొంచెం అడ్డుపడ్డరు. దానికి నేను ఒప్పుకోకపోతే నా పైన ఈ విధంగా చేశారు. ఇంకోటి, ల్యాండ్ సొసైటీకి ల్యాండ్ పర్చేజ్ కానీ పర్మిషన్ కానీ దేనికైనా వాళ్ళు తీర్మానం చేసి అధ్యక్షుల గారికి పూర్తి అధికారం మేము ఇస్తున్నామని చెప్పి చెప్పడం వల్లనే నేను ల్యాండ్ కొనడం కానీ గ్రామ పంచాయతీ ఫీజు కానీ డీడీ ద్వారానే పేమెంట్ చేయడం జరిగింది, కానీ క్యాష్ ద్వారా కాదు. వాళ్ళు ఇవన్నీ తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇది చాలా అబద్ధం. గోడౌన్ పరి తీర్మానం చేసింది వాళ్ళు, ఫీజు కట్టమనేది చెప్పింది వాళ్ళు, వాళ్ళ ప్రకారం చేసిన. కానీ సొసైటీ నుంచి ముంచుదామని చేసి ఒక డైరెక్టరు, పది వ్యాహంతో ఒక డైరెక్టరు, ఇంకో వ్యక్తి ఇంకో పర్సనల్ వాడకానికి డబ్బులు అడగడం అడిగితే ఇవ్వకపోవడం వల్ల ఇవన్నీ నాకు చెప్పాము, నాపై ఇవన్నీ చేశారు. ప్రతిసారి twenty sixth January fifteenth August నా సొంత డబ్బులతోని అన్ని పార్టీలకు సంబంధించిన ముస్తాబాద్ ప్రముఖులకు కానీ మా డైరెక్టర్ కానీ నా సొంత ఇంట్లో నా సొంత డబ్బులతో, ఇప్పుడు కాదు చైర్మన్ ఇప్పుడు కాదు లేనప్పుడు కూడా నా సొంత డబ్బులతో టిఫిన్ పెడితే కూడా ఇది ఓర్వలేక సహించలేక నన్ను ఇబ్బందులు పాలు చేద్దామని ఇవన్నీ నా సొసైటీ డబ్బులు వాడాని చెప్పడం చాలా దుర్మార్గం. ఇది నేను తీవ్రంగా ఖండిస్తున్నా. మరియు సొసైటీలో డబ్బులు జమ అయి ఉన్నాయి కాదు, నాకు మాకు ఇవ్వండి, పర్సనల్గా ఇవ్వండి, ఇవ్వాలని ఒత్తిడి చేయడం జరిగింది. దానికి నేను వ్యతిరేకించడం వల్ల నాపై అవిశ్వాస తీర్మానం పెట్ట పెట్టడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా బాధాకరంగా ఉన్నది. ఏదైనా ఆరోపణ చేసినప్పుడు నిజాయితీగా నేను వాళ్ళు నా అవినీతి నిరూపించాలంటే ఏ ఒక్క అవినీతి నిరూపించినా ఏ శిక్షగా నేను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నా. నా కుటుంబం కానీ నా కానీ ఎక్కడైనా ఒక మచ్చలేని నాయకుడిగా నేను ఈ రెండోసారి సింగిల్ చైర్మన్ ఉన్నా. నా ఇప్పుడు అభియోగాలు లేవు. నేను వైట్ పేపర్ లాగా ఉన్నవాడిని నన్ను బదనాం చేయడానికి ఇటువంటి డైరెక్టర్లు డబ్బులకు అడిగిన డబ్బులు నేను ఇవ్వకపోవడం వల్ల నా మీద అవిశ్వాసం పెట్టడం జరిగింది. భగవంతుని దయ వలన, ప్రజల దయ వలన, మా కాంగ్రెస్ పార్టీ దయ వలన ఈరోజు నేను నిరు నా మెజార్టీని నిరూపించుకొని యథావిధంగా చైర్మన్ పదవిని అధిష్టానానికి జరగడం జరిగింది. ఇప్పటికే నేను పత్రికాముఖంగా, మీడియా ముఖంగా, ప్రెస్ ప్రెస్ వాళ్ళ ముంగట నా పైన అభియోగం నిరూపించినట్టయితే ఏ శిక్షగా నేను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను.